నమస్తే, welcome to our channel. A P రాజధాని amaravatiకి మరో ప్రముఖ ఇన్స్టిట్యూట్ రానుంది. ఇది ఎంతో ప్రాధాన్యం ఉన్న ఒక అంతర్జాతీయ స్థాయి న్యాయ కళాశాల. అంతటి గొప్ప సంస్థను amaravatiలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇది amaravatiలో దాదాపు వంద ఎకరాల భారీ విస్తీర్ణంలో ఏర్పాటు కానుంది. Bar Council of India Trust ద్వారా ఇంటర్నేషనల్ లా స్కూల్ ఏర్పాటు చేసే విషయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని cm chandrababu అధికారులకు సూచించారు. ఈ ప్రక్రియను వెంటనే వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. బెంగళూరులోని National Law School of India University, గోవాలోని India International University of Legal Education and Research వంటి ప్రతిష్టాత్మక సంస్థల లాగానే అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యుత్తమమైన లా కాలేజీని amaravatiలో ఏర్పాటు చేస్తామని chandrababu చెప్పారు. సోమవారం సెక్రటేరియట్లో న్యాయశాఖపై ముఖ్యమంత్రి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇదే సమీక్షలో ఎన్నికల సమయంలో tdp ఇచ్చిన హామీ మేరకు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసే విషయాన్ని కూడా chandrababu ప్రస్తావించారు. ఈ ప్రతిపాదనను తాము కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని, దీనిపై కేబినెట్ మీటింగ్లో తీర్మానం చేస్తామని chandrababu చెప్పారు. జూనియర్ అడ్వకేట్లు తమ వృత్తిలో నిలదొక్కునేందుకు వారికి నెలకు గౌరవ వేతనం కింద పదివేలు ఇచ్చే ప్రక్రియను ప్రారంభించాలని అధికారులకు బాబు సూచించారు. ఇదే విషయాన్ని ఎన్నికల ప్రణాళికలో తాము ప్రకటించామని గుర్తు చేశారు. అలాగే జూనియర్ అడ్వకేట్ల ట్రైనింగ్ కోసం అకాడమీ ఏర్పాటుకు కసరత్తు చేయాలని కూడా అధికారులను ఆదేశించారు. ఇక ఇదే కార్యక్రమంలో ప్రాసిక్యూషన్ విభాగం అధికారులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా chandrababuకు ఇచ్చారు. cm chandrababu వారితో మాట్లాడుతూ కేసుల దర్యాప్తును వేగవంతం చేయాలని నిర్దేశించారు. పెండింగ్లో ఉన్న కేసుల దర్యాప్తులను వేగవంతం చేయటం, శిక్షల శాతాన్ని పెంచేందుకు అధునాతన పద్ధతులను పాటించాలని అధికారులకు chandrababu సూచించారు. నేరానికి పాల్పడ్డ వారికి శిక్ష తప్పదు అనే నమ్మకాన్ని ప్రాసిక్యూషన్ ప్రజలకు కల్పించాలని కోరారు. ప్రభుత్వ ఆస్తులను రక్షించేందుకు కోర్టులను ఆశ్రయించాలి తప్ప అనవసరంగా వివాదాలను క్రియేట్ చేసేలా అధికారులు వ్యవహరించవద్దని chandrababu కోరారు. న్యాయశాఖపై మరింత లోతుగా సమీక్ష నిర్వహించాల్సిన అవసరముందని, మరిన్ని వివరాలతో రావాలని cm chandrababu అధికారులను ఆదేశించారు.